నమస్తే, welcome to Aadhan. నమస్తే నాగార్జున గారు.
నమస్తే.
నాగార్జున గారు, ప్రస్తుతం కోనేటి ఆదిమూలం ఇష్యూ ఏదైతే ఉందో అది కూడా పెద్ద ఎత్తున చర్చనీయాంశం అవుతుంది. అంటే తెలుగుదేశం పార్టీ ప్రతిస్పందించినటువంటి తీరు పట్ల ఇప్పుడు ఆదిమూలం చేసింది ఏదో మంచి పని లేదంటే సమర్థించాల్సినటువంటి అంశం అయితే కాదు, వదిలేయాల్సిన అంశం అయితే కాదు.
అవును,
మనం గోరంట్ల మాధవ్ని, అనంతబాబుని ఎలా విమర్శించామో అంతకన్నా తీవ్రంగా కూడా విమర్శించాలి.
ఖచ్చితంగా ఖచ్చితంగా
ఆ ఏజ్లో ఆ పని చేసినందుకు తప్పు తప్పే. అయితే ఇక్కడ తెలుగుదేశం పార్టీ ప్రతిస్పందన మీద మాత్రం ప్రశంసల వర్షం కురుస్తుంది. ఒక పక్క పొద్దున్న వీడియో వచ్చింది, మధ్యాహ్నానికి సస్పెన్షన్ లెటర్ కూడా రెడీ అయిపోయింది.
అవును, వెళ్ళిపోయింది.
అసలు ఒక క్షణం కూడా ఆలోచించుకున్నారు. ఇంకా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కాస్త ఆగాల్సిందేమో, నిజానిజాలు ఇంకా లోతుగా పరిశీలించాల్సిందేమో అని ఎక్కడో కొంచెం నసుగుతున్నారు.
అవును,
కానీ అధిష్టానం మాత్రం వెంటనే సస్పెండ్ చేసింది. చూసారా, ఆ పార్టీకి ఈ పార్టీకి ఉన్నటువంటి తీరు ఇదే అని స్పష్టంగా చెప్పారు. కానీ ఎక్కడో ఒక సందేహం అయితే వ్యక్తమవుతుంది ఆ మనిషి మాట్లాడిన దాని మీద, ఆవిడ చెప్పినటువంటి అంశాలు, కొన్ని అంశాల మీద.
భిన్న కథనాలు వస్తాయి. కరెక్ట్ కరెక్ట్
ఆవిడ మీద ఏదో లైంగిక వేధింపులు జరగలేదని చెప్పేసి ఎవరు అనట్లేదు, జరిగాయని క్లియర్గా స్పష్టంగా తెలుస్తోంది.
కనపడుతుంది.
కానీ చెప్పిన విషయాల మీద మాత్రం ఎక్కడో డౌట్ వస్తుంది.
అవును,
సో మీరేమంటారు?
ఇలాంటి విషయాల మీద మనం చర్చ పెట్టుకోవటం అనేటువంటిది, అలాంటి పరిస్థితి రావటమే దురదృష్టకరం ఒకటి. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రానికి మరి ఏమైందో తెలియదు కానీ ఒక సిరీస్ ఆఫ్ ఇన్సిడెంట్స్ ఇట్లాంటివి అంబటి రాంబాబు గారితో మొదలైనటువంటి కార్యక్రమం ఇప్పటిదాకా కొనసాగుతూనే ఉంది. అది పార్టీలకు అతీతంగా ఇప్పుడు అంటే అఫ్కోర్స్ ఆయన మొన్నటిదాకా మూడు నెలల క్రితం వరకు అక్కడే ఉన్నారు, ఇప్పుడు వచ్చారనుకోండి.
అవును,
ఎవరు ఏ పార్టీలో ఉన్నప్పటికీ కూడా ఇలాంటి చర్యని
అంటే వాళ్ళిద్దరూ వైసీపీలో ఉండి అక్కడే వాళ్ళకి పడలేదు, ఆ తర్వాత ఆవిడ టీడీపీలోకి వచ్చింది, ఆ తర్వాత నెక్స్ట్ ఈయన కూడా టీడీపీలోకి వచ్చారు అంటారు.
ఈయన వచ్చారు వచ్చారని చెప్పేసి వచ్చారు.
ఇద్దరు మూలాలు అక్కడే, అక్కడి నుంచే వచ్చారు.
కాకపోతే ఏంటంటే పార్టీ మారినంత మాత్రాన వాళ్ళు పునీతులు అయిపోతారు, వాళ్ళ యొక్క బుద్ధులన్నీ మారిపోతాయని చెప్పేసి అనుకుంటే అది అత్యాశ అవుతుంది.
అవును.
కానీ ఆ వయసు వ్యక్తి, ఆయన ఆయన మాటల్లోనే చెప్పాలంటే దగ్గర దగ్గర యాభై సంవత్సరాల నుంచి నేను రాజకీయాల్లో ఉన్నానని చెప్తున్నటువంటి వ్యక్తి ఎలాంటి విలువలు పాటించాలి? అది లేకపోగా చేసినటువంటి తప్పుడు పని అనేటువంటిది సాక్ష్యాధారాలతో సహా బయటపడిపోయింది. బయటపడ్డ తర్వాత కూడా విక్టిమ్ కార్డు ప్రయోగిస్తున్నాడు, అది అక్కడ దురదృష్టకరం. ఇప్పుడు ఇందాక మనం అనుకున్నట్టుగా తెలుగుదేశం వాళ్ళు వెంటనే చర్య తీసుకుంటానికి కారణం కూడా అదే. జరిగినటువంటిది అది నువ్వు అత్యాచారం చేసావా, ఆవిడ ఇష్టంగా వచ్చిందా అనేటువంటిది పక్కన పెట్టండి. జరిగినటువంటిది ఏంటంటే ఒక్కొక్క ప్రజాప్రతినిధిగా పది మందికి ఒక్కొక్క నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వస్తున్నటువంటిది, అలాంటి అనైతికమైనటువంటి పని చేసినందుకు సస్పెండ్ చేశారు. అత్యాచారమా లేకపోతే మిగతాదా అనేది ఆవిడ పోలీస్ కేసు పెడితే పోలీస్ ఎంక్వైరీలో తేలుతుంది.
ఖచ్చితంగా.
కాబట్టి తప్పనేటువంటిది ఏదో రూపంలో జరిగింది కాబట్టి పార్టీ అనేటువంటిది వెంటనే చర్య తీసుకుంది. తర్వాత మీరు అన్నట్టుగా ఆవిడ చెప్పినటువంటి వర్షన్స్లో కూడా చాలా లూప్ హోల్స్ ఉన్నాయి. చెప్పినటువంటిది ఏంటంటే చాలా అదేదో కదలినట్టుగా ఉంది, కానీ ఆ జరిగినటువంటి సంఘటనకి లేకపోతే ఈవిడ చెప్పిన కథనానికి అక్కడ పొంతు పొత్తు కుదరటం లేదు. అయినప్పటికీ కూడా ఏంటంటే అదంతా ఎంక్వైరీలో తేలుతుంది. చంద్రబాబు నాయుడు గారు గత నలభై ఐదు సంవత్సరాలుగా ఆయన చేసేటువంటి రాజకీయాన్ని దగ్గరగా గమనిస్తున్న మనలాంటి వాళ్ళకి ఏంటంటే ఆయన మనస్తత్వం క్లియర్గా తెలుస్తుంది. అసలు రాజకీయ నాయకుడనే కాదండి, ఉద్యోగస్తుల విషయంలో కూడా తీసుకోండి. ఒక ఆరోపణ వచ్చినప్పుడు దానికి ప్రాథమిక సాక్ష్యాధారాలు ఉన్నప్పుడు వెంటనే సస్పెండ్ చేస్తారు. చేసిన తర్వాత ఎంక్వైరీ చేసి నిజంగా ఏమీ లేదంటే మళ్ళీ ఉద్యోగంలోకి తీసుకుంటారు. రాజకీయ నాయకులకు కూడా అదే అప్లై కావాలి. ఇక్కడ ప్రాథమిక సాక్ష్యాధారము వీడియో రూపంలో దొరికింది, దొరికినప్పుడు వెంటనే సస్పెండ్ చేశారు, దాంట్లో తప్పేం లేదు. కొంతమంది ఏంటంటే అదేదో ట్రాపు వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేశారా, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చేయించాడా, లేకపోతే తెలుగుదేశంలోనే ఉన్నటువంటి ఒక వర్గం చేసిందా, రకరకాల కథనాలు ఉన్నాయి. ఆ కథనాలన్నీ ఎంక్వైరీలో వెళ్తాయి. కానీ ప్రాథమిక సాక్ష్యాధారం అక్కడ దొరికిన వెంటనే సస్పెండ్ చేయటం అనేటువంటిది ఒక విలువలతో కూడినటువంటి పార్టీ నడిపేటువంటి అధినేత చేయాల్సినటువంటి పని. అది చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి మొహమాటం
సో జగన్మోహన్ రెడ్డిని పూర్తిగా డిఫెన్స్లోకి నెట్టినట్టేనా?
ఖచ్చితంగా ఇవాళ వాళ్ళు విమర్శించటానికి
కానీ సాక్షి సుద్దులు చెప్తోంది కదా, డిబేట్లు పెడుతోంది కదా.
సాక్షి అని పేరు తీసి మాట్లాడాలంటేనే మనకి ఇబ్బంది వస్తుంది కిషోర్ గారు. ఎందుకంటే ఏమాత్రం విలువలు, ఇప్పుడు ఒక పార్టీకి కొంచెం వత్తాసు పలకటం అనేటువంటిది వాళ్ళ పత్రికా రంగంలో అన్ని పార్టీలకి ఎవరి వాళ్ళకి ఉన్నది. కానీ పచ్చిగా అబద్ధాలు రాయగలగటం మనస్సాక్షి లేనటువంటి సాక్షి అని నేను అంటాను దాన్ని. ఇప్పుడు ఏమాత్రం సంబంధం లేని చంద్రబాబు నాయుడు గారి చేతులు ఇంత బారు కత్తి పెట్టి నారాసుర రక్త చరిత్ర అని రాయగలిగిన వాళ్ళు ఇంకేమైనా రాస్తారు.
అవును.
నాకు ఆ విషయంలో విషయంలో తెలుగుదేశం వాళ్ళ మీద కూడా కోపం ఉంది. ఇవాళ వరకు ఏం చేయగలిగారు మీరు? ఆరు సంవత్సరాల క్రితం అంత దారుణమైనటువంటి రాతలు రాసి మీ పార్టీ అధికారం కోల్పోవడానికి ప్రధానమైనటువంటి కారణమైనటువంటి విషయం మీద ఇవాళ వరకు మీరు ఏం చర్య తీసుకున్నారు? పచ్చి అబద్ధం కదా. సిబిఐ చెప్పింది, అందరూ చెప్పారు, సొంత కూతురు చెప్పింది ఎవరు చంపారు ఎవరు చంపించారని. ఇప్పటివరకు ఏం చర్యలు తీసుకున్నారు? అదే జగన్మోహన్ రెడ్డి గారు అదే పొజిషన్లో ఉంటే ఆయన ఎలాంటి చర్యలు తీసుకునేవాడు? వేధించి సాధించి ఇది చేసేవాడు. కాబట్టి ఏంటంటే ఇప్పుడు రెండు రకాలుగా ఇబ్బంది పడుతున్నారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. ఒకటి, వ్యక్తిని విమర్శిద్దామా అంటే అతను నిన్నటిదాకా వాళ్ళ వ్యక్తి, మీ సంస్కృతిని అలవర్చుకొని వచ్చాడు, ఇంకా అలవాటు మార్చుకోకుండా ఇక్కడ చేశాడని ఒక పక్క అంటారు. లేదు ఇంకేదన్నా మాట్లాడదామంటే తప్పు జరిగింది, చర్య తీసుకున్నారు, మీ దగ్గర ఎంతమంది చేశారని
అవును. ఇప్పుడు చర్య చర్యల మీద కానీ మిగతా మీద గట్టిగా మాట్లాడితే ఈ లిస్టు బయటకు తీస్తారు.
ఖచ్చితంగా ఇవాళ తీసుకుంటే ఒక పది మంది దాకా తేలుతారు.
అంబటి రాంబాబు, లేదంటే గోరంట్ల మాధవ్, అవంతి శ్రీనివాసు,
అంబటి రాంబాబు దగ్గర నుంచి అనంతబాబు దాకా పెద్ద లిస్టు లేటెస్ట్గా వీళ్ళు వచ్చారు. సో వాళ్ళకి అసలు మాట్లాడేటువంటి నైతిక హక్కు ఎక్కడుంది? కనీసం ఒక నోటీస్ అన్నా ఇచ్చారా?
రేపటి రోజున వీళ్ళు కూడా మేము సస్పెండ్ చేసాం, మీరు ఎందుకు చేయరని చెప్పేసి డిఫెన్స్లోకి నెట్టొచ్చాము తెలుగుదేశం వాళ్ళు.
ఖచ్చితంగా ఇవాళ ఇలాంటి వాటికి పోయే వ్యక్తి కాదు చంద్రబాబు నాయుడు గారు. అలాంటి వాటికి అభివృద్ధి అభివృద్ధి అని వెళ్తాడే కానీ వాళ్ళని నిజంగా డిఫెన్స్లో పడేయటం కాదు, భూస్థాపితం చేయాలంటే చేయొచ్చు. మేం చేసాం, ఛాలెంజ్ చేస్తున్నాం, వాళ్ళు చేస్తారా మీ వాళ్ళని అంటే ఆ గోరంట్ల మాధవ్ దగ్గర నుంచి మొదలు పెడితే ఏమన్నా అర్థం ఉందా? పైగా ఇవన్నీ fake videos, fabricated, morphed videos, బుద్ధి సిగ్గు ఏమన్నా ఉందా మాట్లాడటానికి మాట అని అంటున్నాడు అంటున్నాడు అదొక అదొక ఇదైపోయింది.
ఆదిమూలం కూడా ఫ్యాబ్రికేటెడ్ వీడియో అంటున్నాడు. అయినా ముందు సస్పెండ్ చేసేస్తారు కదా.
ఖచ్చితంగా నిజంగా రేపొద్దున ఎంక్వైరీలో నిర్దోషం తేలిందనుకోండి, అది ఫ్యాబ్రికేటెడ్ అనుకోండి, మళ్ళీ తీసుకుంటారు. పైగా ఇంకా నచ్చిన విషయం ఏంటంటే కేవలం సస్పెండ్ చేయటం కాకుండానే పోలీసులను ఇన్స్ట్రక్ట్ చేయటం. బాధితురాలు కనుక వచ్చి మీకు కంప్లైంట్ చేస్తే చట్ట ప్రకారంగా ఏ రకమైన చర్యలు తీసుకోవాలో తీసుకోండి అని చెప్పడం అనేటువంటిది ఒక నాయకుడి యొక్క నిబద్ధత అనేటువంటిది అక్కడ తెలుస్తూ ఉంటుంది.
అవును, ఖచ్చితంగా.
అంతేగాని ఏదో తూతూ మంత్రంగా అనంతబాబుని చేసినట్టు చేసి మళ్ళీ బయటికి రాగానే జేజేలు కొట్టి ఊరేగింపులు చేసి మళ్ళీ ఎలక్షన్లో పక్కన తిప్పుకోవటం అంటే ఏంటంటే అది కంటి తుడుపు చర్య అనేది తెలిసిపోతాం.
అవును, ఎస్ ఎస్ ఇక్కడ సరే మనం అన్ని అంశాలు మాట్లాడాము, బట్ ఆ మహిళ కోణంలో చూసినట్లయితే సార్ ఆవిడ వ్యక్తిత్వాన్ని కించపరిచే ఉద్దేశం మనకు లేదు, ఆ జోలికి కూడా మనం వెళ్ళమనుకోండి. కానీ ఆవిడ చెప్పిన దాంట్లోనే నా భర్తే నాకు ధైర్యం చెప్పి పంపించి ఇలా షూట్ చేసుకురమ్మన్నాడని ఒక కామెంట్ చేసింది. సరే ఎగ్జాక్ట్ కాంటెక్స్ట్ అది అయినా కాకపోయినా సరే జరిగింది అయితే అదే కదా.
అవును
అసలు ఏ భర్త తన భార్యని వేరే వ్యక్తి దగ్గరికి పంపించి ఎంత వేధింపులైనా సరే, పోనీ వాళ్ళు ఏమన్నా చిన్నా చెత్త కావాలంటే కాదు, వాళ్ళు పార్టీలో ఉన్నారు కదా, ఆదిమూలం అంత కాకపోయినా వాళ్ళు కూడా రాజకీయంగా ఎంతో కొంత పలుకుబడి ఉంది కదా, అటు నచ్చకే తెలుగుదేశంలోకి వచ్చారు కదా.
అవును అవును ఖచ్చితంగా. అవును వచ్చారు కదా.
మరి అయినా సరే ఇక్కడ వేధింపులు జరుగుతుంటే అక్కడంటే జగన్మోహన్ రెడ్డి అపాయింట్మెంట్ దొరకపోవచ్చు, పోలీసులు కేసు నమోదు చేయకపోవచ్చు, ఇక్కడ డైరెక్ట్ చంద్రబాబుని కలిసే అవకాశం ఉంది కదా.
అంటే ఇక్కడ ఎక్కడ లూజ్ ఎండ్స్ ఉన్నాయంటే కిషోర్ గారు, ఆ ఎవరైతే ఆరోపింపబడ్డాడో ఆ వ్యక్తి వయసు డెబ్బై సంవత్సరాలు పైబడినటువంటి వ్యక్తి. ఈ అమ్మాయి కొంచెం ఏజ్లోనే ఉన్నట్టుగా కనపడుతుంది, ఫేస్ ఇది చేసినా కానీ చిన్న వయసులాగానే కనపడుతుంది. తర్వాత అది ఎక్కడో నిర్జన ప్రదేశం కాదు, అదొక హోటల్. తర్వాత నీ భర్తను చంపుతాను, పిల్లల్ని చంపుతానంటే నువ్వు లొంగిపోయావు అంటే అది వేరే విషయం. కానీ ఫస్ట్ అటెంప్ట్ చేసినప్పుడే గట్టిగా కేకలేస్తే అది హోటల్ కదా, ఎవరో ఒకళ్ళు రాకుండా ఉంటారా? కాబట్టి అదెంత చూస్తే ఏంటంటే ఏదో ఫ్యాబ్రికేటెడ్ వ్యవహారం లాగానే కనపడుతోంది.
నిజంగానే ఏమన్నా ట్రాప్ చేశారా అనేటువంటి ఆస్పెక్ట్కి నాకైతే, అంటే నాకున్నటువంటి నాలెడ్జ్ ప్రకారంగా అక్కడ జరిగిన సంఘటనలు, చెప్పిన మాట ఇవన్నీ చూసి ఆ వీడియోలో వ్యవహారం చూసినప్పుడు ఏంటంటే ఇష్టపూర్వకంగానే జరిగినట్టుగా ఉంది కానీ అదేదో ఇది చేసినట్టుగా లేదు. దాని తర్వాత ఇలా తర్వాత మీరన్నది వ్యాలిడ్ పాయింట్. ఇప్పుడు ఒకసారి జరిగింది, రెండుసార్లు జరిగింది, దాని తర్వాత ఏ భర్త మూడోసారి కూడా వెళ్ళి నువ్వు పెన్ తీసుకెళ్ళు లేకపోతే దాంట్లో కెమెరా తీసుకెళ్ళని ఆయనే సహకరించి పంపిస్తాడు అనేటువంటి దాని మీదే డౌట్స్ ఎక్కువ వస్తూ ఉన్నాయి
అవును, ఇప్పుడు ఇంత జరుగుతున్నప్పుడు నువ్వు బహుశా తెలుగుదేశంలోకి వచ్చిన తర్వాత జరిగింది అంటున్నారు.
అంటున్నారు.
లోకేష్ను కలిసే అవకాశం ఉంది మీకు, నీకు చంద్రబాబును కలిసే అవకాశం ఉంది, ఫలానా ఆదిమూలం మమ్మల్ని అలా చేస్తున్నాడని చెప్పేసి.
అంటే అక్కడే వచ్చింది చేస్తున్నాడంటే వాళ్ళు చర్య తీసుకోరా చర్య తీసుకోరా ఖచ్చితంగా.
అతను టీడీపీలోనే ఉన్నాడు కదా, లెఫ్ట్ అండ్ రైట్ ఇస్తారు కదా, వాళ్ళే ఇది చేస్తారు కదా.
అలాంటి వాటిని అసలు స సహించేటువంటి ఇది లేదు కదా. ఎందుకంటే తర్వాత చంద్రబాబు నాయుడు గారు మొన్న క్యా క్యాబినెట్ మీటింగ్లో కొన్ని వార్నింగ్స్ ఇచ్చారు. కొంతమంది ఎమ్మెల్యేలు, కొంతమంది మినిస్టర్లు హద్దు దాటి ఇప్పుడే ఆల్రెడీ మొదలు పెట్టారనేటువంటిది నా నోటీస్కి వస్తుంది, జాగ్రత్తగా ఉండండి అనేటువంటిది ఆయన చెప్పడం. చెప్పినటువంటి వారం రోజులకి ఇది జరగటం అంటే ఏంటంటే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి చర్య మూలాన ఏంటంటే ఒక్క దెబ్బకి రెండు పిట్టలు అన్నట్టుగా, ఒకటి తప్పు చేస్తే ఈయన ఊరుకోడు అనేటువంటిది ప్రజల్లోకి వెళ్ళింది. రెండవది ఇలాంటి ట్రాక్ రికార్డు ఉన్నవాళ్ళు ఇంకెవరన్నా కనుక పార్టీలు, ఎందుకంటే అందరూ మనుషులే.
అవును, ఖచ్చితంగా.
ఇప్పుడు ఇతను దొరికాడు కాబట్టి దొంగ అయ్యాడు, దొరకని వాళ్ళు బోల్డు మంది ఉండుంటారు. ఇక నుంచైనా వాళ్ళు జాగ్రత్త పడేటువంటి అవకాశం, ఇదిగో బయటకు వస్తే బాగోదు అన్న ఉద్దేశంతో ఈ ఐదు సంవత్సరాలు జాగ్రత్తగా ఉండేటువంటి అవకాశం జ వాళ్ళని ఫిక్స్ చేసినట్టుగా కూడా అయింది. కాబట్టి ఇది రెండు రకాలుగా పార్టీకి లాభించేది. ఇక వైఎస్ఆర్సీపీ అంటే ఏంటంటే వాళ్ళు ఏ రకంగా ఇప్పుడు వరదలు అనేటువంటివి వచ్చి ముంచేస్తూ ఉంటే దాన్ని మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అని చెప్పి మాట్లాడగలిగిన వాళ్ళు వాళ్ళు ఏదైనా మాట్లాడతారు. ప్రజలు వాళ్ళ మాట నమ్మట్లేదు అనేటువంటిది ఖచ్చితంగా మొన్న ఎలక్షన్స్లో వాళ్ళకి పదకొండు సీట్లకే పరిమితం చేసినప్పుడు మనకు తెలిసింది. కాబట్టి ఇంక దాని మీద పెద్దగా వీళ్ళు మనసు పెట్టడం, శ్రద్ధ పెట్టడం అనవసరం.